గ్రామ ప్రజలకు సేవ చేయడమే తన లక్ష్యమని సామాజిక సేవా కార్యకర్త కోడూరు శివకుమార్ గౌడ్ అన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొన్నే గ్రామంలో వినాయక ఫౌండేషన్ ఎమ్మెస్ రెడ్డి ఆసుపత్రి హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో గ్రామ ప్రజలకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వారికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని, గ్రామ ప్రజలకు సేవ చేయడమే తన లక్ష్యమని సామాజిక సేవా కార్యకర్త కోడూరు శివకుమార్ గౌడ్ అన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొన్నే గ్రామంలో వినాయక ఫౌండేషన్ ఎమ్మెస్ రెడ్డి ఆసుపత్రి హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో గ్రామ ప్రజలకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వారికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పవన్ కుమార్, గ్రామస్తులు పాల్గొన్నారు.
మరి వినాయక ఫౌండేషన్ వారికి మరి కొన్నె గ్రామం తరపున మరియు నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇలాంటి ఫౌండేషన్లు ఏర్పాటు చేయడం చాలా మంచి తరుణం. ఇకపోతే మన గ్రామంలో చాలామంది మరి ఎలాంటి ఆపరేషన్లు అవసరం ఉన్నా, కంటి ఆపరేషన్లు ఏవైనా అవసరం ఉన్నచో వారు ఉచితంగా ఒక పూట భోజనం పెట్టి కూడా ఉచితంగా ఆపరేషన్ చేయించి వారికి కంటి అద్దాలు ఉచితంగా ఇస్తారు. అలాగే ఈరోజు కూడా ఇక్కడ కంటి ఆపరేషన్కి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ వారికి క్షుణ్ణంగా పరీక్షించి మంచి వారికి తెలిసే విధంగా చెప్పి వారికి కళ్ళజోడులు అవసరం ఉన్న కళ్ళజోడు ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది. ఆపరేషన్ అవసరం ఉంటే మాత్రం ఒకరోజు ప్రత్యేకంగా ఒకరోజు తీసుకెళ్ళి వారికి ఆపరేషన్ చేయించి ఉచితంగా కంటి అద్దాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వివిధ ఇంకా ఎలాంటి మానసిక ఇబ్బందులు ఉన్నా కానీ మరి మన ప్రియతమ నేత డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారి నీలిమ ఆసుపత్రిలో కూడా వైద్యం అందజేయడం జరుగుతుంది. కాబట్టి మన గ్రామ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోగలరని విజ్ఞప్తి.